నల్లగా మిలమిలా మెరుస్తూ మెత్తగా ఉండే నేరేడు పండుకు చాలా ఔషధ విలువలున్నాయి. వేసవిలో మొదలై వర్షాకాలం వరకు లభించే ఈ పళ్లను ఆరోగ్య విలువల దృష్ట్యా తప్పకుండా తీసుకోవాలి. పోషకాల గని నేరేడు మధుమేహ రోగులకు మంచిది. బ్లడ్ షుగర్ లెవెల్స్ ను నియంత్రిస్తుంది. నేరేడు పండ్లలో పొటాషియం అత్యధికంగా ఉండి గుండె జబ్బులను నియంత్రిస్తుంది. చర్మ సంరక్షణకు దివ్య ఔషధం నేరేడు. ఈ పండు తరచుగా తినటం వలన ఆస్తమా వంటి దీర్ఘకాలిక శ్వాస వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. శరీరంలో హీమోగ్లోబిన్ లెవెల్ను పెంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్న ఈ పండ్లు తినటం ద్వారా బ్రెస్ట్ మరియు సర్వికల్ క్యాన్సర్స్ ను నిరోధిస్తాయి. ఈ పండ్లలో ఉండే టానిన్ చిన్న రక్తస్రావాన్ని అడ్డుకుంటుంది. పేగులలో ఏర్పడే గడ్డలను కరిగిస్తుంది. ఈ పండ్లు తినటం వలన నోటిపూత, గొంతు సమస్యలు తగ్గిపోతాయి. పేగులలో ఉండే మంటను తగ్గించి విరేచనాలను నయం చేసే గుణం నేరేడు పండులో ఉంటుంది. రక్త శుద్ధికి తోడ్పడుతూ రక్తనాళాలలో ఏర్పడే అడ్డంకుల్ని తొలగించి రక్త ప్రసారం సాఫీగా జరిగేలా చేస్తుంది. దీనిలో ఉండే కాల్షియం వలన ఎముకలు బలంగా ఉంటాయి. వైరస్లను నాశనం చేసే గుణం నేరేడు పండులో ఉంటుంది. దీనిలో అధికంగా ఉండే పీచు పదార్థం మలబద్ధకాన్ని నివారించి జీర్ణ వ్యవస్థను మేలు చేస్తుంది. కొలెస్ట్రాల్ని తగ్గిస్తూనే బరువు తగ్గడానికి దోహదం చేస్తుంది. చక్కెర వ్యాధి నివారణకు, కంటిచూపు మెరుగవడానికి సహాయకారిగా ఉంటుంది నేరేడు. ఈ పళ్లను తాజాగాను, జామ్లు, జ్యూస్ల రూపంలోనూ నిల్వ చేసుకుని తీసుకోవచ్చు. అంతేకాకుండా ఆయుర్వేద చికిత్సలో విరివిగా నేరేడు పళ్లను ఉపయోగిస్తారు. శరీరానికి మేలు చేసే పోషకాల గని అయిన ఈ నేరేడు పండును మన ఆహారంలో చేర్చుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.